నమస్కారం. మనం రోజూ ఎన్నో పనులు చేస్తుంటాం కదా. అయితే ఆ పనులే మనల్ని బంధిస్తాయా, లేక విముక్తి కలిగిస్తాయా? ఈరోజు మనం సుమారు మూడు వేల సంవత్సరాల పురాతనమైన భగవద్గీతలోని మూడవ అధ్యాయంలోకి వెళ్దాం. పని, దాని లక్ష్యం గురించి కొన్ని ఆశ్చర్యకరమైన సమాధానాలు వెతుకుదాం. ఈ కథ మనల్ని ఒక యుద్ధభూమి మధ్యలోకి తీసుకువెళ్తుంది. అక్కడ గొప్ప యోధుడైన అర్జునుడు తన ఆయుధాలన్నింటినీ పక్కన పెట్టేసి తన సారథి, తన గురువైన కృష్ణుడిని ఒక సూటి అయిన ప్రశ్న అడుగుతాడు. ఈ ఒక్క ప్రశ్న నుంచే ఒక అద్భుతమైన బోధన మొదలవుతుంది. సరే, అసలు అర్జునుడి సమస్య ఏంటి? అతను ఎందుకంత గందరగోళంలో ఉన్నాడు? ఎందుకంటే అతను రెండు వేర్వేరు మార్గాల మధ్య నలిగిపోతున్నాడు. ఒకటి కర్మమార్గం, అంటే పనిచేయడం. రెండోది జ్ఞానమార్గం. ఇక్కడ చూడండి, ఒకవైపు ప్రశాంతంగా ఏకాంతంలో జ్ఞానాన్ని వెతుక్కోవడం, మరోవైపు యుద్ధంలాంటి కఠినమైన పనులు చేయడం. జ్ఞానమార్గమే గొప్పదని, ఉన్నతమైనదని నమ్మిన అర్జునుడికి ఈ భయంకరమైన యుద్ధంలో పాల్గొనమని చెప్పడం అస్సలర్థం కాలేదు. అందుకే అతను అంతలా సతమతమవుతున్నాడు. సరిగ్గా ఈ సమయంలోనే కృష్ణుడు ఒక అద్భుతమైన, ఒక విప్లవాత్మకమైన ఆలోచనను ముందుకు తెస్తాడు. ఇది అర్జునుడి గందరగోళాన్ని పూర్తిగా తొలగించేస్తోంది. అయితే కృష్ణుడు చెప్పిన మార్గం కర్మయోగం. ఇక్కడే అసలు పాయింటుంది. సమస్య మనం చేసే పనిలో లేదు. ఆ పని యొక్క ఫలితం మీద మనం పెట్టుకునే ఆశ, ఆసక్తిలోనే ఉంది. అదే అసలైన సమస్య. మొట్టమొదటగా కృష్ణుడు చెప్పే మాట మనల్ని కొంచెం ఆశ్చర్యపరుస్తోంది. అసలు పని చెయ్యకుండా ఉండటం అనేది ఒక భ్రమ. అది ఎవ్వరికీ సాధ్యం కాదు. ఈ శ్లోకం మొత్తం సంభాషణనే మార్చేస్తుంది కదూ? అంటే అసలు ప్రశ్న పని చెయ్యాలా వద్దా అన్నది కాదు. అసలైన ఎంపిక మనం చేసే పనిని ఎలా చెయ్యాలి అన్నదే. మరి మనం చేసే పనులు కేవలం మనకోసమేనా, లేక వాటికి ఇంకా పెద్ద ప్రయోజనముందా? దీనికి కృష్ణుడు చాలా అద్భుతమైన సమాధానమిస్తాడు. మన పనులు మొత్తం సమాజంపై ఎలా ప్రభావం చూపిస్తాయో వివరిస్తాడు. ఆయన చెప్పేదేమిటంటే, గొప్పవాళ్లు, నాయకులు ఎలా నడుచుకుంటే మిగతా ప్రపంచం కూడా వాళ్లనే అనుసరిస్తుంది. వాళ్ల ప్రభావం చాలా శక్తివంతమైనది. ఈ శ్లోకం చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది కదా? అంటే మన పనులు కేవలం మనతో ఆగిపోవు. అవి ఒక అలలా వ్యాపిస్తాయి. అవి సమాజంలో సామరస్యాన్ని నిలబెట్టగలవు, ఎంతోమందికి స్ఫూర్తిని కూడా ఇవ్వగలవు. సరే, పని చెయ్యడం తప్పనిసరి, మంచిది అని తెలిసినప్పుడు కూడా కొన్నిసార్లు దాన్ని చెయ్యడం ఎందుకంత కష్టంగా అనిపిస్తుంది? మనల్ని సరైన మార్గం నుండి తప్పించేదేంటి? ఇప్పుడు అర్జునుడు మనందరి మనసులోని ప్రశ్ననడుగుతాడు. ఇది తప్పు అని తెలిసినా సరే, ఏదో ఒక శక్తి మనల్ని బలవంతంగా ఆ తప్పులవైపు నెడుతున్నట్టు అనిపిస్తోంది కదా? ఆ శక్తి ఏంటి?
కృష్ణుడి సమాధానం చాలా సూటిగా, స్పష్టంగా ఉంటుంది. అసలు శత్రువు బయట ఎక్కడా లేడు, మన లోపలే ఉన్నాడు. కృష్ణుడు ఆ శత్రువు ఎవరో చాలా స్పష్టంగా చెప్తాడు. అది కామం, అంటే తీరని కోరిక. మరి ఆ కోరిక తీరకపోతే ఏమవుతుంది? అదే క్రోధంగా, అంటే కోపంగా మారిపోతుంది. ఈ క్రమాన్ని ఒకసారి చూడండి. మొదట అదుపులేని కోరిక, అది నెరవేరకపోతే నిరాశ, కోపం, చివరికి అది మన ఆలోచనా శక్తిని కూడా కమ్మేస్తుంది. పొగ నిప్పును కమ్మేసినట్టు ఈ కామక్రోధాలు మన విచక్షణను, మన బుద్ధిని పూర్తిగా కప్పేస్తాయి. అయితే ఇంత శక్తివంతమైన శత్రువు మన లోపలే ఉన్నప్పుడు మరి దాన్ని జయించటమెలా? కృష్ణుడు దీనికి కూడా ఒక స్పష్టమైన వ్యూహాన్ని చూపిస్తాడు. ఈ యుద్ధం బయట కాదు, మన లోపలే జరగాలి అని చెప్తాడు కృష్ణుడు. ముందుగా ఇంద్రియాలను అదుపులోకి తెచ్చుకోవాలి. తరువాత మనసును స్థిరంగా ఉంచుకోవాలి. వీటన్నిటినీ మన బుద్ధితో, విచక్షణతో నియంత్రించాలి. అప్పుడే ఆ శత్రువును జయించగలం. అంటే ఇక్కడే మనకు అసలైన రహస్యం అర్థమవుతుంది. ఏ పనులైతే మనల్ని బంధిస్తాయని భయపడ్డామో అవే సరైన పద్ధతిలో, సరైన క్రమశిక్షణతో చేసినప్పుడు మనకు స్వేచ్ఛనిస్తాయి, మన విముక్తికి సాధనాలుగా మారతాయి. సో ఒక్కసారి మనం నేర్చుకున్న ముఖ్యమైన విషయాలను చూద్దాం. పని చేయడం తప్పనిసరి, కాని ఫలితంపై ఆశ లేకుండా చెయ్యాలి. మన పనులు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాయి. అసలైన శత్రువులు మనలోపలే ఉన్న కోరిక, కోపం. వీటిని మన బుద్ధితో జయిస్తే అదే అసలైన స్వేచ్ఛ. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని విన్న తర్వాత మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈరోజు మన జీవితంలో ఫలితం గురించి ఆలోచించకుండా మనం ఏ పని చేయగలం? ఈ ప్రాచీన జ్ఞానాన్ని మన ఆధునిక జీవితంలోకి ఎలా తీసుకురాగలం?